Hi friends, welcome to our YouTube channel D M All in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం ఈరోజు అనంతపురంలోని గౌరీ కాంప్లెక్స్ థియేటర్స్ వద్ద ఉన్నాము. ఈ రోజు వరుణ్ తేజ్ గారు నటించినటువంటి matka movie రిలీజ్ అయిందండి. పబ్లిక్ అంతా కూడా లోపల మూవీ చూస్తున్నారు. ఇంకా సేపట్లో వారు బయటికి రాబోతున్నారు. వారు బయటికి రాగానే ఈ matka movie పబ్లిక్ ఏ విధంగా అనిపించిందో పబ్లిక్ మాటలు అడిగి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. అన్న, సినిమా ఎట్లుందన్న matka?
పర్వాలే.
పర్వాలేదా? వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లుందన్న?
పర్వాలేదు, బాగుంది.
అందరి యాక్టింగ్ టోటల్గా నచ్చింది కదా మీకైతే?
బాగుంది. ఆ, నచ్చింది.
ఓకే అన్న, thank you. ఎలా ఉంది బ్రో matka?
Matka బాగుందన్న, చాలా బాగుంది.
బాగుందా? వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంది బ్రో?
వరుణ్ తేజ్ యాక్టింగ్ ఇప్పటిదాకా తీసిన సినిమాలలో ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కొంచెం matka గురించి అంత సినిమా, ఇంతకు ముందు అంతా matka ఎట్లా నడిచింది, ఎట్లా స్టార్ట్ చేసినారు, అది ఇదంతా సినిమా బాగుంది. మ్యూజిక్ కానీ అంతా బాగుంది.
అదే వరుణ్ తేజ్ గారు ఎంచుకున్న స్క్రిప్ట్.
వరుణ్ వరుణ్ తేజ్ యాక్టింగ్ చాలా బాగుంది. ఇప్పటిదాకా ఆయన చేసిన సినిమాలలో ఈ సినిమాలో యాక్టింగ్ చాలా బాగుంది.
అలాగే మిగతా అందరి యాక్టింగ్ ఎట్లా ఉంది బ్రో? నవీన్ నవీన్ చంద్ర గారి యాక్టింగ్ కానీ వన్ మ్యాన్ షో, మిగతా అందరి యాక్టింగ్ ఎట్లా ఉంది?
One man show, one man show అన్న. ఏమీ అంతేమనిపించదు కానీ వరుణ్ తేజ్ అయితే చాలా బాగా చేశాడు.
చాలా బాగా చేశాడు, నచ్చింది కదా సినిమా అంతా వరుణ్ తేజ్.
సినిమా సినిమా అంతా వరుణ్ తేజ్ ఫస్ట్
మళ్ళీ ఏం చెప్తారు జనాలకి matka సినిమా చూ?
సినిమా అయితే బాగుంది, సినిమా చాలా బాగుంది, అందరూ వెళ్ళి చూడాలి.
Okay, thank you. ఎట్లుందన్న సినిమా? బాగుందా matka సినిమా? బాగుందా బాగాలేదా?
బాగానేనా
వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లుంది?
యాక్టింగ్ బాగుంది.
ఎలా ఉందన్న సినిమా?
సూపర్.
బాగుందా? ఎలా ఉందన్న సినిమా matka? ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది బ్రో?
పర్లేదు బ్రో.
ఎలా ఉంది బ్రో? బాగుందా అన్న? ఎలా ఉంది matka? వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లుంది?
బాగానే ఉంది.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది బ్రో matka? ఎలా ఉందన్న సినిమా? బాగుందా? ఎలా ఉంది బ్రో matka?
బాగాలేదు.
బాగాలేదా? ఓకే. ఎలా ఉందన్న సినిమా? బాగుందా? రండి బ్రో. ఎలా ఉంది బ్రో? బాగుందా? వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లుందన్న? డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చూపించారు కదా, ఎలా అనిపించింది?
బ్రో, ఈయన ఈయన మాటలు అస్సలు నమ్మద్దు. వరిష్టగా ఉంది సినిమా, వరిష్టగా ఉంది సినిమా.
బాగాలేదా? ఓకే.
వానమ్మ వాడు అని సినిమా వరిష్ట సినిమా.
ఎలా ఉంది సినిమా? బాగుందా?
పర్వాలేదండి.
ఎలా ఉందన్న సినిమా? బాగుందా? బాగాలేదా? నా ఎట్లా ఉంది సినిమా చెప్తున్నా అండి బ్రో. బ్రో ఎలా ఉంది matka cinema?
One time watch.
One time watch. Varun Tej గారి యాక్టింగ్ ఎలా ఉంది సార్? ఎలా ఉంది సినిమా matka?
చాలా బాగుంది అన్న,
చాలా బాగుంది. వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
బాగా చేసినాడు చాలా.
బాగా చేశాడు. నవీన్ చంద్ర గారు మిగతా అందరు యాక్టింగ్ ఎట్లా ఉంది? అజయ్ ఘోష్ గారు అందరు బాగుంది.
అందరు బాగా చేసినారు, బాగుంది మూవీ.
Okay, thank you.
ఎట్లుందన్న సినిమా?
పంతొమ్మిది వందల ఎనభై matka దగ్గర అయిపోయినాడు హీరో.
ఆడే అదే కదా స్టోరీ ఓల్డ్.
ట్రెండీ ట్రెండీగా లేదు సినిమా.
ఓకే, ఎలా ఉందన్న సినిమా? బాగుందా? ఎలా ఉందన్న సినిమా?
బాగుంది bro, nice nice movie, nice concept,
బాగుందా? Varun Tej గారి యాక్టింగ్ ఎట్లా ఉందన్న?
super.
Super.
Mega hero అనిపిస్తుంది.
ఆయన చాలా డిఫరెంట్ షేడ్స్ చూపించాడు కదా, యంగ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఎలా చేస్తాడు ఆయన యాక్టింగ్?
చాలా షేడ్స్ ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయన వన్ మ్యాన్ షో Varun Tej.
మిగతా నవీన్ చంద్ర గారి యాక్టింగ్ కానీ అందరి యాక్టింగ్ ఎలా ఉంది?
అందరు బాగా చేస్తారు, అందరు బాగా చేస్తారు, సూపర్, చాలా బాగా చేస్తారు.
అజయ్ ఘోష్ అందరూ బాగా చేస్తారు. ఓకే మేడం, మీకు ఎలా అనిపించింది మేడం సినిమా? బాగుంది కదా? Okay, thank you. చెప్పండి బ్రో, ఎలా ఉందన్న సినిమా matka?
ఫస్ట్ హాఫ్ కొంచెం పర్లేదు, మధ్యలో కొంచెం నిద్ర వస్తుంది.
అవునా, ఓకే. వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ అన్నా బాగుందా లేదా చేసినంత వరకు సినిమా matka బాగుందా?
చూడొచ్చు.
చూడొచ్చు. వరుణ్ తేజ్ గారు తీసుకునే స్టోరీలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా. ఇప్పుడు పాతకాలం matka గురించి అట్లా తీసినాడు, ఎలా అనిపించింది?
అంటే నార్మల్ డేస్ అప్పుడంతా ఓల్డ్ డేస్ ఎక్కువగా ఆడుతున్నారు కాబట్టి చాలా ఆత్మహత్యలు జరిగినాయి. అందుకు ఇప్పుడు చూ- తెలుసుకుంటారు కానీ
స్టోరీ బాగుందా? కరుణ్ కుమార్ గారి డైరెక్షన్ గారి స్టోరీ ఎక్కడ బోర్ కొట్టలే కదా?
బరోబరే.
వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంది? నవీన్ చంద్ర, అజయ్ ఘోష్ గారు, మిగతా అందరి హీరోయిన్ మీనాక్షి చౌదరి గారి యాక్టింగ్ ఎట్లా ఉంది?
ఓకే, All good.
ఉన్నంత వరకు ఆల్ గుడ్. ఏమంటారు ఒక మాటలు matka గురించి చెప్పాలంటే?
బెట్టింగ్స్ ఎక్కువ ఆడకూడదు, దానివల్ల చూడొచ్చు.
పబ్లిక్ చూడాలనుకునే వాళ్ళకి చూడొచ్చు. Okay, thank you. ఎలా ఉంది బ్రో matka? బాగుందా బాగాలేదా?
బాగుందన్న,
బాగుందా? వరుణ్ తేజ్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంది?
సూపర్తో ఉందన్న.
సూపర్తో ఉంది. వరుణ్ తేజ్ సినిమాలు అంటేనే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఈ సినిమా ఎట్లా అనిపించింది?
డిఫరెన్స్ ఏమంటే ఇది డిఫరెన్స్
యంగ్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఆయన యాక్టింగ్ ఎలా ఉంది? బాగా చేశాడా?
బాగా తీశాడు, బాగా తీశాడు,
షేడ్స్ చూపించాడు కదా. అలాగే మనకి ఈ సినిమాలో నవీన్ చంద్ర అని ఉన్నారు, ఆయన యాక్టింగ్ ఎట్లా ఉంది?
బాగా యాక్టింగ్ సూపర్తో ఉందన్న.
యాక్టింగ్ సూపర్తో ఉంది. మీనాక్షి చౌదరి యాక్టింగ్ ఎట్లా ఉంది?
బాగుందన్న. హీరోయిన్ది హైలైట్ అన్న,
హైలైట్. అందరి యాక్టింగ్, అజయ్ ఘోష్ కానీ మిగతా అందరి యాక్టింగ్ బాగుంది కదా.
అందరిది బాగుందన్న.
జీ మ్యూజిక్ ఏ విధంగా ఉంది?
మ్యూజిక్ అంతగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతగా లేదు కానీ అన్న సాంగ్స్ హైలైట్ లేవన్న.
జీవి ప్రకాష్ హైలైట్ లేవు.
ఒకటి బాగుందన్న, పర్వాలేదు, యావరేజ్ వచ్చేసి బాగా చూడొచ్చు అన్న.
సినిమా అయితే పర్లే కదా,
ప్రజా మన అట్ల వాళ్ళు అయితే చూడొచ్చు మూవీ, నచ్చదు మనమైతే చూడొచ్చు.
మిగతా అందరికి నచ్చదంటావు. ఓకే, thank you. చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉన్నారు కదా పబ్లిక్ మాటల్లో వరుణ్ తేజ్ గారు నటించినటువంటి matka మూవీ ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.